ఒక స్పూన్. ఏం చేస్తున్నావు నువ్వు ఆడ?
ఉండు ఉండు ఉండు.
ఏం?
రగ్గు కాఫీ.
కాఫీ బాగా.
నాది బ్రూ ఏదత్తా?
ఇదో నీది నాది, అవి రెండు నీకి నాకి.
ఇదా?
హాయ్ గాయ్స్, కాఫీ తాగుతున్నాం.
హాయ్ గైస్, నేను బ్రూ తాగుతానండి.
ఇంకా నైటే బట్టలు అయితే వేసేసినాను అన్నీ అన్నీను. చాలా ఉన్నాయి బట్టలు అయితే, అసలు ఎన్ని ఉతికినా అని తెలుసా. చూడండి, ఉతకలేదు లేదండి, వాషింగ్ మిషన్కి వేసినాను. జాల్సి ఎండేయాలి కదా, ఇంకా అది నువ్వు పనే. ఇంకా శైలు అయితే ఫోన్ చేసిండే పొద్దున్నేనే, వాళ్ళు బెంగళూరుకి అయితే పోతాండారు, వాళ్ళ అవ్వాళ్ళ ఇంటికి పోతా ఉందంట. ఫోన్ చేసిండ్రి, బెంగళూరుకి అయితే పోతా ఉండారు వాళ్ళిద్దరూను. ఇంకా రేపు పోతారంట మళ్ళీ ఊరికి. ఇంట్లో బోర్ కొడుతుంది ఏం చేయాలనేసి. ఆ పాపకి టికెట్ లేదులేండి, బెంగళూరు ఏడైనా తిరగచ్చు, టికెట్ లేదు తనకి, అందుకే బాగా ఎంజాయ్ చేస్తుంది, ఆడ ఈడ తిరుగుతుంది. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి అక్కడ పోతుంది. ఇంట్లో ఉంటే ఏదైనా ఒకటి వేయచ్చును కదా, అందుకనే నేనైతే కమ్మలన్నీ తీసేసినాను. ఎందుకంటే చెవు చాలా గాయమైపోయింది, వెనకాల నొప్పి ఎక్కువైపోయింది. చూడండి, నా ఎన్ని కమ్మలు మార్చినాను పైనవి, అయినా నాకు కంఠం పట్టలేదు యావిను. ఇంకా నేను అనుకుంటాను ఇంకో రెండు మూడు నెలలు ఉంటే అవి వేసేసి రింగులు తీసుకొని వేస్తాము అని. అసలు పడతలేవు చెవులు రవంతు కూడాను, కంఠమే లోపలికి వెళ్ళిపోతా ఉంది. ఈడ చాలా నొప్పి వస్తుంది, గాయం అయిపోయింది మొత్తము ఇదంతా. రాత్రి అయితే నొప్పి ఎక్కువ అయిపోయిండే, ఇంకా తీసేస్తుంది అందుకే. ఇంకా బట్టలు అయితే అయిపోయింది నేను. ఇంకా ఇన్ని నీళ్ళు వాడినాను, నాలుగు బకెట్లు నీళ్ళు జాల్సినాను అన్నీ. నీళ్ళన్నీ ఖాళీ అయిపోయింది. మోటార్ అయితే వేయాల, టీ చల్లగా అయిపోతుంది, టీ తాగేస్తాం ఫస్ట్ మేము. నీళ్ళు అయితే అన్నీ ఖాళీ అయిపోయినాయి, మోటార్ వేసుకోవాలి. వేసుకొని వేసి ఇంకా వీళ్ళైతే టీ ఫోన్ చూసుకొని ఎంజాయ్ చేస్తున్నారు అబ్బా కొడుకులు ఇద్దరును.
ఫోన్ చూస్తున్నారు ఇద్దరును. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ సండే అందరికీను. ఇంకా చికెను మటన్లు అన్నీ ఉండేదే కదా ఆదివారం వస్తే. ఇంకా తెచ్చుకొని అలా చేయాలి. ఇంకా లేట్ లేండి చేసేది, మధ్యాహ్నం చేస్తాను చికెన్ అయితే. ఇప్పుడు టిఫిన్కి అయితే ఏమైనా చేసేస్తాను. మా ఇంటాయన అయితే మిషన్లు తుడిసేకపోతున్నాడు ఫ్యాక్టరీకి, మధ్యాహ్నం వస్తాడంట. ఇంకా మా ముగ్గురికి ఏమైనా చేసుకోవాలా. మధ్యాహ్నం అయితే చికెన్ తెచ్చుకుంటాము. ఇంకా శైలు ఫోటోలు అయితే ఈరోజు చూపించేస్తాను. శైలు ఫోటోలు అట్లే ఉన్నాయి, చూపించలేదు, చూపిస్తాను ఈరోజు. చూస్తా ఉండండి ఈ వీడియో.
నిమిషం పది నిమిషాలు అయితే చేసి రామా.
ఇంకా రాగు శైలు రాగు మా లడ్డు అయితే మ్యాగీ చేసినారు. ఇంకా కొంచెంసేపు ఉంటే మేము తినేసి ఫోటోలు అయితే చూపిస్తాము. ఫోటోలు అయితే చూపిస్తానండి తినేసి చూద్దురు. టిఫిన్ అయితే తినేద్దాం రాండి అందరూ.
ఇది చూడండి గాయ్స్.
మధ్యాహ్నం అయితే చికెన్ చేస్తాను. మా ఆయన అట్లే తీసుకొని వస్తాడంట, ఫ్యాక్టరీ పైనాడు కదా అందుకనేసే. మ్యాగీ అయితే రెడీ చేసినారు టిఫిన్కి.
సౌండ్ పెట్టాం.
వీడియో కంటిన్యూ అయితే చూడండి, ఫోటోలు చూపిస్తాను అట్లే. శైలు ఫోటోలు అయితే చూపిస్తాను చూడండి. నిన్నే వచ్చిండేది, చూ పోయిన వారం వచ్చింది. నాకు టైం లేదు చూపించేకి, అందుకే చూపిస్తాను. ఇది ఏమైనా పెట్టుకోవచ్చు, జిప్ ఇచ్చినారు దీనికి, లోపల ఏమైనా పెట్టుకొని మేము పెట్టుకొని పోవచ్చు. శైలు ఫోటో. ఈ లడ్డు గాడు నా కొడుకే అనుకునేసినాడు. ఆ అప్ప తీసిండేది ఫోటోలు వేరే అప్ప, సెట్ చేసిండేది ఇంకొక అప్ప, ఆ అప్పకు తెలీదు. లడ్డూని నా కొడుకే అనుకునేసి మా ఫ్యామిలీ ఫోటో అని పెట్టిండాడు. ఇద్దరు కొడుకులు ఒక కూతురు అనుకున్నారు. వీడు అన్ని దాంట్లోనూ దూరినాడు, అందుకే చూడండి చూపిస్తాను ఇప్పుడు ఫోటోలు అయితే. ఇంకా చూడండి ఫోటో అయితే ముందర ఇట్లా వచ్చింది. ముందర చూడండి ఖాళీ పెట్టిండారు, ఏమీ లేదు. ఇంక ఇక్కడైతే ఉంది ఫోటోలు చూపిస్తాను చూడండి. శైలు ఇది ఒక సింగల్ ఫోటో, ఇది ఒక సింగల్ది. బాగా తీసినారు ఫోటోలు ఏమి. ఈ రెండు ఫోటోలు సింగల్ వచ్చింది శైలుది చూడండి. ఇదైతే తట్టు సామాన్ పెట్టినాము అది.
ఇంకా ఇదైతే వాళ్ళ అన్నోళ్ళు ఇద్దరు అన్నగారులు, మా ఇంటాయన పెద్దన్న కొడుకులు వీళ్ళిద్దరు. ఇదైతే ఫ్రీ తట్టు సామాన్లు. ఇట్లా ఒక ఫోటో తీస్తే బాగుంటుందని తీసినారు ఆయన. ఇంకా ఇదైతే వాళ్ళ అన్న రాము అని, విన్ను అన్న తమ్ముళ్ళు వీళ్ళిద్దరు. ఇంకా చూడండి, ఇదైతే నేను, మా శైలు, శైలు మామ, నా తమ్ముడు, వాళ్ళ అత్త. ఇది వాడే ఆశీర్వాదం చేస్తున్నాడు. ఈడ దండేసిండాడు. ఈడైతే చీర జాకెట్ పెడుతున్నాడు. ఈడ మా పాప చీర జాకెట్ గాజులు పెడతా ఉంది. మా ఇంటాయన, మా పాప. ఈ ఎమ్మి మొగుడే చనిపోయింది మొన్న, అప్పుడు ఉన్నాడు మా అన్న. ఈ అక్క మా ఇంట్లో ఉన్నారు వాళ్ళు. శైలు సింగల్ వేసినారు చూడండి ఈడ ఫోటో. ఇంకా ఈడ వీళ్ళంతా మా ఇంటికాడ ఉండేవాళ్ళు, ఎదురింట్లో పక్కింట్లో ఉన్నారు. మన అజ్జు ఈడ ఆశీర్వాదిస్తుంది, ఈడ బట్టలు పెడుతుంది, డ్రెస్సును గాజులు పెట్టిండది. అక్క చెల్లెళ్ళు వీళ్ళిద్దరు. ఇదిగోండి లడ్డు ఈడానే ఉండాడు. వీని తమ్ముడు అనుకునేసినారు అంతా ఫోటో తీసేవాళ్ళు. ఇదిగోండి ఈడ ఒక సింగిల్ ఫోటో పెట్టినారు. ఇదే ఫోటో ఆడ ముందరుండేది, ఈ ఫోటోని ముందర పెట్టినారు. మా పెద్దక్క, మా శైలు ఫ్రెండు వాళ్ళమ్మ వీళ్ళు ప్రీతి అని, మా ఓనరు, ఓనర్ భార్య అండా ఇచ్చినారు గిఫ్ట్గా. నేను మా ఇంటాయన, ఈ పాప మా ఫ్రెండ్, ఒక వీళ్ళే వీళ్ళును. ఇంకా అక్క చెల్లెండ్లు వీళ్ళిద్దరు. వాళ్ళ పెద్దన్న కూతురు, నా కూతురు. ఈడ సింగిల్ ఫోటో ఉంది. మా పెద్ద మా ఆయన ఉండలేదా, వాళ్ళ పెద్దక్క తోడుకోవడం కాదు, మా మా ఆయన ఉన్నారు కదా, వాళ్ళ పెద్ద కొడుకు మనుముడు ఈ పిల్లోడు. వీళ్ళైతే మా ఫ్రెండు, మా నజ్జు, నేను. ఇది శైలు ఫ్రెండ్లు, నా తమ్ముడు, ఆ పాప శైలు. అది సింగిల్ ఫోటో చూడండి, డిజైన్ పెట్టినారు ఈడ. ఇంకా ఈ ఫోటో వాళ్ళ అన్న, వాళ్ళ అక్క. ఈ అక్క కింది ఇంట్లో చూసినారు కదా మా వీడియోలో, ఆ అక్క అండ గిఫ్ట్ చేస్తుంది. ఈ అక్క అయితే శైలు బట్టలు కుట్టిండేదంతా ఈ అక్కే. మాకు బట్టలన్నీ ఈ అక్క కుడుతుంది. చాలా ఐదేళ్ళ నుంచి నేను ఈ అక్క దగ్గర కుట్టించుకుంటున్నా. ఇంకా మా పెద్ద తోడుకోడలు కొడుకులు వీళ్ళిద్దరు. ఈ పాప చిన్న అన్న వాళ్ళ కూతురు శైలు. ఇంకా వీళ్ళంతా మా ఫ్యాక్టరీ దగ్గర ఉండేవాళ్ళు. మా ఓనర్ చెల్లెలు ఈ అక్క, మా ఇంటి ఆయన.
మా ఫ్యాక్టరీ దగ్గర ఉండేవాళ్ళు మా ఓనర్ చెల్లెలు ఈ అక్క. మా ఇంటి ఆయన ఉన్నాడు చూడండి. నేను గండి శైలు శైలు మా అత్త మా మామ చీర పెడతాన్నారు. మా పాప ఇంకొక పాప రాలేదు, ఆ పాప చీర పంపించింది. అది మా ఓనర్ వాళ్ళు అక్క కూతురు ఈ పాప. మా అత్త మా మామ ఆడ నిలబడినారు. మా ఓనర్ వాళ్ళ అక్క ఈ అక్క. శైలు సింగల్ ఫోటో ఇదొకటి ఇదొకటి సెట్ చేసినారు. ఈడ వెనకాల ముందర ఇదొక డిజైన్ వచ్చింది. ఈడ శైలు ఫోటో వచ్చింది. ఈడ వాళ్ళ అన్న తినిపిస్తున్నాడు స్వీటు. ఇక్కడ శైలు తినిపిస్తా ఉంది. మా పెద్ద తోడుకోడలు, నేను, మా కూతురు. ఇక్కడ అందరూ మేము ఫ్రెండ్లు దిగినాంలేండి. మా ఫ్రెండ్లు అందరూను మా సంఘంలో ఉండారు వీళ్ళంతా. ఇంకా శైలు, ఇంకా ఈ అక్క వచ్చేసి కింద ఉండే అక్క, మా కింద ఇంట్లోనే ఉంటుంది ఆ అక్క. మా ఇంటైనా నేను ఈడ నేను రాఘవేంద్ర మా ఇంటైనా శైలుని ఆశీర్వదిస్తున్నాము. ఇంకా మేము మా శైలు క్లోజ్ ఫ్రెండ్ ఆ పాప చిన్నప్పటి నుంచిను. మా బావ, పెద్ద బావ, మా మామ, మా ఇంటాయన పెద్ద అన్న అయ్యప్ప,
చూపిస్తారా?
రాఘవేంద్ర ఫ్రెండ్లు, శైలు ఫ్రెండ్లు, ఇంకా చాలా మంది రాలేదులేండి వాళ్ళ ఫ్రెండు. మా ఇంటి ఓనర్ అక్క, మా లడ్డు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న,
అమ్మయ్య.
మా ఓనర్ అమ్మ. ఇలా మా ఇంటాయన పెద్దోదిన, మా తోడుకోడలు, వాళ్ళ కూతురు కొడుకు వీళ్ళిద్దరు. ఈ అప్ప పెద్ద అప్ప కొడుకు, మా తోడుకోడళ్ళు ఇద్దరు. ఈ పాపే రెడీ చేసింది మా శైలుకి. ఈ పాప మా ఇంటాయన ఉండలే, వాళ్ళ అక్క కోడలు కొడుకు కోడలు వీళ్ళిద్దరు. ఇంకా అగోండి మా ఇంటాయన వాళ్ళ అక్క, ఈ అక్క వాళ్ళ కోడలు కొడుకులు ఇద్దరు. వాళ్ళ కొడుకు ఈ ఇమ్మి కొడుకు, ఈ పాప పిల్లోడు ఈడ ఉండరు. చెప్పినాను కదా కలశాలు దీపాలు తెచ్చినారని వాళ్ళు. ఇక్కడ మా ఇద్దరు ఫోటోలు పెట్టినారు, నాది మా ఇంటి అయింది.
మా యొక్క మా నజ్జు వాళ్ళ కొడుకు, మా పాప, మా ఎదురింట్లో ఉంటారు ఈ అక్క వాళ్ళు, నేను. ఈడ సింగల్ శైలు. మా నాన్న మా నాయన ఆశీర్వదిస్తున్నాడు. మా నజ్జు కొడుకు మా హీరో, మా ఇంటి ఎదురుగా ఉండేది ఆ అక్క, మా నజ్జు. మాహిర్ డల్గా ఉన్నాడు, ఎలా నిద్ర వచ్చింది అందుకే. ఈడైతే మేము అందరూ ఉన్నాం చూడండి. గాలికి ఎగిరిపోతుంది. వీళ్ళ అమ్మ కూతురు. ఈ పాపకు పెళ్ళి అయిపోయాయి ఇప్పుడు. శైలు ఫంక్షన్ అయినా పెళ్ళి అయిపోయింది. ఈ పాప ఉండాది. మా తోడుకోడలు వాళ్ళ కూతురు, నేను మా శైలు, మా నాయన, మా నజ్జు, మా మామ, నేను, శైలు. ఇక్కడ మేమందరూ బాగుంది ఫోటో, బాగా నచ్చింది నాకు ఇక్కడ. ఇదండి మా పెద్ద బావ, పెద్ద అన్న కొడుకు, వీళ్ళు వాళ్ళ అక్క కొడుకులు చూపించినాను కదా, రాఘవేంద్ర, శైలు, గౌతమి అని పాప మా ఇంటికాడే ఉంటుందిలేండి.
ఈబీలో
నజ్జు, నజ్జు భర్త టీపు తెలుసు కదా వాళ్ళు. ఇంకా మేమిద్దరు, ఆ పాప శైలుది,
ఇంకా
పెద్ద కోడలు, మా మామ, మా అత్త. మేము తోడుకోడళ్ళు ముగ్గురు, మేము ముగ్గురు తోడుకోడళ్ళు, మా మా అత్త, వాళ్ళ మామ శైలు మామ. శైలు చూడండి, ఆ చీర ఈ చీర వాళ్ళ అక్క చెల్లెలు అంతే. ఉండు ఉండు ఇంకోటి ఉంది ఇడ. ఇదిగోండి ఈడ ఒక ఫోటో ఉంది. ఈ అనే ఫోటో తీసిండేది. ఫోన్ నెంబర్ అంతా ఇచ్చినాడు, ఎప్పుడైనా కావస్తే తీసుకోండి అక్క అని. ముందర ఇట్లా వచ్చింది, మళ్ళీ ఇట్లా వచ్చింది. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. శైలు ఫోటోలు అయితే చూపించేసినాను కదా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను, హ్యాపీ సండే అందరికీను, బాయ్.